జై భీమ్, జై పూలే. ముందుగా బీసీ కుల సంఘాల రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసినటువంటి ఎమ్మెల్సీ కవితక్క గారికి ముందుగా అన్ని బీసీ కులాల తరఫున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం అక్క. వాస్తవానికి ఇది ఒక మంచి వేదిక, ఎందుకంటే ఇద్దరు దిగ్గజాలు మనకి ఈరోజు వేదిక పైన ఉన్నారు. ఈరోజు కవితక్క గారు అంటే ఒక బెస్ట్ స్పీకర్ పార్లమెంట్ లో అవార్డు అందుకున్న కవితక్క గారు, రెండోది రేపు బీసీ కులాల తలరాత మార్చే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ అని కూడా చెప్తున్నా. మన ఉమ్మడి జిల్లా నుంచి ప్రవీణ్ కుమార్ సార్ ఉండడం నా అదృష్టం. ఎందుకంటే నేను సర్పంచ్ల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్నాను, కానీ ఎప్పుడు కూడా సార్ ముందర మాట్లాడే ఒక అవకాశం రాలేదు. వాస్తవానికి బీసీ కులాలందరూ కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బీసీ కులాలందరూ కూడా ఏకమవుతున్నారు అనే ఒక సందేశం వస్తుంది. అవునా? ఎప్పుడైనా సరే బీసీ కులాలన్నీ ఏకతాటి పైనకి వచ్చిందానే పట్టుకొని కింద పడిపోయే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే మనకి నూట ముప్పై ఆరు కులాలు ఉన్నాయి కాబట్టి. కానీ ఒక్కటే గుర్తుపెట్టుకోవాలా, ఒక్కరిగా ఓట్లు మాత్రం అగ్రకులాల వాళ్ళు మనని అణచివేసే ధోరణి ఉంటుంది. మీరు గతంలో ఉన్న బీసీ నాయకుల చరిత్రలు చూడండి ఒక్కసారి. ఎవరైతే సింగిల్గా ముందరకు పోయినో వాళ్ళందరూ కూడా తొక్కేయబడ్డారు. అదే మనము ఈరోజు ముదిరాజులు కానీ, యాదవులు కానీ, సగరులు కానీ, గౌడులు కానీ, చాకలు కానీ, కటిక ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా ముందరకు పోతే ఒకటే నినాదం, కడప లోపల మన కులం, కడప దాటితే మనం బీసీలం అనే ఒక్క నినాదంతో మనం ముందరకు పోతే బాగుంటుంది. ఈ రోజు ఒక్కసారి ఆలోచన చేయాలా, మనం ఈరోజు విద్య గురించి, ఉపాధి గురించి, రాజకీయాల గురించి పోరాడుతున్నాం. బీసీలు డెబ్బై ఏళ్ళుగా అదే పోరాటం చేస్తున్నాం. మరి గత ప్రభుత్వంలో ఒక మార్పు వచ్చింది. చదువులో కూడా ఇక్కడనే గురుకులాల కార్యదర్శిగా పనిచేసిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ ఉన్నారు. ఒకనొక్క టైంలో ఇదే ప్రభుత్వ హాస్టల్లో కొలిసి పిల్లలకు బియ్యం పెడుతుంది, అంటే భోజనం పెడుతుంది, నూట యాభై గ్రాములు రెండు వందల గ్రాములు చారు లేకుంటుంది. కానీ గత ప్రభుత్వం వచ్చిన తర్వాత దొడ్డు బియ్యం పోయి సన్న బియ్యంతో పెట్టడం జరిగింది. అంటే ఈరోజు అత్యధికంగా సంక్షేమ గురుకుల హాస్టల్లో చదివేది ఎవరంటే మన బీసీ కులాలు. వాస్తవానికి బీసీలకు విద్యాపరంగా పెద్ద పీట వేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు కవితక్క చెప్పినట్టు ఒకటే ఒక్క బీసీ బిల్లు పెడతామంటే ఎవరి కోసం పెడతావు? నువ్వు కేవలం కామారెడ్డి బీసీ డిక్లరేషన్లో ఆనాడు బీసీ ఓట్ల కోసం ఒకటే ఒక మాట వేసినావు, అది ఆచరణ సాధ్యమా కాదా అని కూడా తెలియదు. నీ పక్కనున్న మంత్రులు కూడా అధికారంలోకి వస్తామా రామా అనే డౌట్లో ఒక మాట అనేసారు. మరి ఈ రోజు మేము గ్రామాల్లో మాజీ సర్పంచులుగా చూసినాం, బీసీ కులగణన అని చెప్పని వచ్చారు. ఇంట్లో ఉన్న కోళ్ళను లెక్క పెట్టిర్రు, ఫ్రిడ్జ్ ఉంటే ఫ్రిడ్జ్ లెక్క పెట్టిర్రు, ఇంట్లో ఉన్న చెప్పుల జతల కాడికి లెక్క పెట్టిర్రు. కానీ బీసీల కులగణన మాత్రం కరెక్ట్ చేయలేరట. అంటే వీళ్ళ చిత్తశుద్ధి ఏ మేరకు ఉందనేది ఒక్కసారి మనం గమనించాలి. ఈ రోజు అసెంబ్లీలో పూల విగ్రహం పెట్టాలి అని చెప్పని కవితక్క గారు వారి గొంతు పెంచితే ఈ రోజు కవితక్క ఎందుకు మాట్లాడుతుంది అని అడుగుతారు. అవును, ఈ రోజు బీసీలు అందరి తరఫున చెప్తున్నాం, ఎవరు ఎప్పుడు మాట్లాడినా బీసీల గురించి బీసీలు స్వాగతిస్తాం. మరి ఆనాడు ప్రతిపక్షంలో ఉన్న బీసీలు మాట్లాడి ఈ రోజు మంత్రులు అయ్యిందా, వాళ్ళ గొంతు అయింది. మరి ఈ రోజు ఎవరు బీసీ నినాదం ఎత్తుకున్నా వాళ్ళు మాట్లాడే సబ్జెక్ట్ ఏంది, వాళ్ళు బీసీలకు మేలు చేయదు. ఎవరు ఒక ఆడబిడ్డ ఒక స్లోగన్ తీసుకొని బయటికి వెళ్తే మీకు ఏం బాధ అని చెప్పని ఈరోజు మేము అడుగుతున్నాం. అదేవిధంగా ఖచ్చితంగా రాజకీయ పరంగా మీరు పెట్టేది ఏ బిల్లు పెడతారు, రాజకీయ పరంగా ఉద్యోగ పరంగానే ఉండేది. ఈ రోజు మేము సగర జాతి యొక్క, ఎందుకంటే భవిష్యత్తు ఒక మూడు సంవత్సరాల తర్వాత రాష్ట్రంలో రాబోయే పార్టీ ఏదైనా ఉంది అంటే అది అందరు కూడా తెలుసు. దాంట్లో మీరు కానీ ప్రవీణ్ సార్ కానీ కీలకంగా వ్యవహరిస్తారు. ఒక్క నిమిషం మా కులం గురించి చెప్పుకునే అవకాశం ఇవ్వాలని కోరుతున్నాం. ఈ రోజు ఉమ్మడి పాలమూరు జిల్లాలో అత్యధికంగా ఉండేది సగర జాతి. పాలమూరు నుంచి ఒకటే ఒక బస్సు ముంబైకి ఉంటుంది. ప్రతిరోజు ఒక బస్సు పాలమూరు నుంచి వలస జీవులకు ఒక ఉదాహరణ పాలమూరు. అందులో మళ్ళా మహబూబ్ నగర్ బస్ స్టాండ్ నుంచి బొంబాయికి వెళ్ళే బస్సు ఏంటంటే కేవలం అందులో యాభై శాతానికి మించిన మా సగరులు ఉంటుంది. సంచార జాతుల్లో ఉన్నాం మేము. ఎక్కడంటే అక్కడ పోయిన తర్వాత మా పిల్లలు కూడా మాతోటి వచ్చి, అంటే ఆ రోజు చదువుకునే అవకాశాలు లేక మా పరిస్థితి బాగాలేకుండా. అయితే నేను ప్రధానంగా బీసీ బి నుంచి బీసీ ఏలోకి మార్చాలనేది ఒకటి ఉండాక. అయితే పంతొమ్మిది వందల ఎనభై ఆరులో అప్పుడు ఎన్టీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మురళీధర్రావు గారి కమిషన్ వేశారు. మురళీధర్రావు గారి కమిషన్ ఆనాడు అందరి స్థితిగతులను చూసి బీసీ బి నుంచి బీసీ ఏలోకి మమ్మల్ని మార్చారు. కానీ కొందరు కోర్టుకు పోవడం వలన ఆ రోజు మళ్ళీ దాన్ని తాత్కాలికంగా ఆ నూట అరవై ఆరు వన్ సిక్స్టీ సిక్స్ జీవోని నిలుపుదల చేయడం జరిగింది. తర్వాత రెండు వేల పదిహేడులో అప్పటి టిఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు మేము సగర్లమంతా ప్రభుత్వం పైన ఒత్తిడి చేస్తే అప్పుడున్న ప్రభుత్వం మాకు ఇరవై తొమ్మిది జీవో ఇచ్చిందట.
ఆ ఇరవై తొమ్మిది జీవోని సవరణ చేస్తూ యాభై తొమ్మిది జీవో ఇచ్చింది. నేను ఒక్కటి చెప్పదలుచుకున్నా, కుల వృత్తులను గుర్తించాలి. కుల వృత్తులు ఆర్థికంగా బాగుపడాలంటే ప్రతి కొందరికి చదువు చెప్పిస్తారు, కొందరికి ఆర్థిక వనరులు తోడు కావాలి. ఈ రోజు మా యాదవ సోదరులకు గొర్రెలు ఇచ్చిండు, ముదిరాజ్ సోదరులకు చేపలు ఇచ్చిండు, ఈ రోజు నాయి బ్రాహ్మణులకు కరెంటు ఫ్రీగా ఇచ్చిండు, రజకులకు కరెంటు ఫ్రీగా ఇచ్చిండు, అంటే రెండు వందల యూనిట్ల వరకు ఈ రోజు. అదేవిధంగా గౌడ సోదరులకు, ఎస్సీ సోదరులకు ఈ రోజు వైన్ షాపులో కొద్దిగా వాటా కేటాయించి రిజర్వేషన్ ఇచ్చిండు. అంటే వాటితోటి వాళ్ళ ఆర్థిక స్థితిగతులు మెరుగుపడ్డాయి ఈ రోజు. కాబట్టి మా సగరులకు నిర్మాణ రంగం పైన ఏదైనా హక్కు ఉంది అంటే, ఎందుకంటే ఎవరి కులవృత్తి వాళ్ళదన్నా దయచేసి అన్యతా భావించొద్దు. కాబట్టి ప్రభుత్వ కాంట్రాక్టుల్లో ఉన్న యాభై లక్షల లోపున్న వర్క్ని సగరులు ఒక సంఘంగా ఫామ్ అయితే మాకు ఈఎండి లేకుండా ఇస్తే మా కులవృత్తి కాబట్టి మా వాళ్లకు మేలు జరుగుతుంది అనే ఒక ఉద్దేశం ఉందాక రేపు ఫ్యూచర్లో అది మీరు కూడా కొద్దిగా దృష్టిలో పెట్టుకోవాలని అడుగుతున్నాం. ఇక బీసీలో మొన్న దయచేసి ఈ రోజు ఒక్క నినాదం ఎత్తుకున్నామంటే కలర్ కలర్ కండువాలు ఉన్నాయి. ఏ ఏ బీసీలో ఉన్న ఉపకులాలకు ఉన్నాయి, కానీ ఒకే ఒక్క నినాదం, ఒక్కటి ఆలోచన చేయండి. నూట ముప్పై ఆరు కులాలలో అసెంబ్లీ గోడను తాకని కులాలు తొంభై శాతం కులాలు ఈరోజు ఇంకా కూడా అసెంబ్లీ గోడను తాకలే. ఈ రోజు కార్పొరేషన్ చైర్మన్ కుర్చీలో కూర్చొని కులాలు తొంభై శాతం కులాలు ఉన్నాయి. భవిష్యత్తులో మీరు ఏ పార్టీ నుంచి రిప్రజెంట్ చేస్తున్నారో దయచేసి వెనుకబడ్డ కులాలకు కార్పొరేషన్ చైర్మన్ కానివ్వండి, ఇతర అవకాశాలు కల్పించాలని కోరుతూ మీరు ఈరోజు తీసుకున్న బీసీ నినాదం, బీసీలకు రాజ్యాధికారం, బీసీలకు మూడు బిల్లులు పెట్టే దానిపైన పూర్తిగా మహబూబ్నగర్ జిల్లా బీసీలందరినీ కూడా మద్దతిస్తున్నాం. జై బీసీ.
Thank you. మంచి నినాదం ఇచ్చినవే. కడప లోపల మన కులం, కడప దాటితే మనమంతా బీసీలం. బ్యూటిఫుల్ నినాదం.